అమ్మి, నీ ఆటపాటే కానీ నా మాటలో వంతన నాటుకున్నదేమి?
అమ్మా, ఏ మాటమ్మా?
నా మాట నీకు ఏ మాట? అవునులేమ్మ, నేను నీకేం చెప్పలేదు కానీ ఆడుకొని పాడుకోమ్మా.
అమ్మా చెప్పవే.
ఏం చెప్పలేదన్నావు కదా, ఏం చెప్పలేదు, ఆడుకొని పాడుకో.
అబ్బా చెప్పవే, ఏం చెప్పావు?
సాపాటు కోసం సోకు చేసుకుని వాకిట్లో కూర్చునే నాసిరకం వారకంతలం కాదమ్మా మనం. కుబేర్లు సైతము దొంతి కొండలకు వచ్చే కదా రంగస్థానంలో. అయినా సరుకు అయిపోయినట్టుతో సవాసం ఎంతకాలమే? ఏడే వాడేడే?
ఎవరే?
వాడేనే భవానీ శంకరం గాడు. వాడు మన కొంపలో ఉంటే పొట్లకాయకి బొచ్చు పురుగు పట్టినట్టు నీకు ఎన్నిసార్లు చెప్పానే. వాడిని ఈడ్చి అవతల పడితే కానీ పీడ అవ్వదు.
అమ్మా అమ్మా అంత సొమ్ము పెట్టిన వానిని ఇంతలోనే ఆవలకు కొట్టలేక చూచుతున్నానమ్మా.
ఏమ్మా ఏమ్మా, ఎంత సొమ్ము పెట్టాడే? పెట్టాడు పెట్టాడు అని తెగరెచ్చిపోతావని తొట్లు పెట్టాడా, పుట్లు పెట్టాడా, తూసి పెట్టాడా, కొలిచి పెట్టాడా, మూరడు పెట్టాడా, బారడు పెట్టాడా? నీకేమైనా పెట్టాడేమో కానీ ఏనాడైనా నాకు ఒక అర్ధగజం పెట్టాడటే.
ఏమిటమ్మా
అదేనమ్మా రవికగుడ్డ. సరే నా సంగతి అలా వదిలేయమ్మా. పెట్టాడు పెట్టాడను, ఆ పెట్టిందేదో కొంచెం బయట పెట్టమ్మా.
చెప్తాను వినవే. వగలును వలపులు వర్షించి తొలినాడే. అమ్మా వగలును వలపులు వర్షించి తొలినాడే తిరుగని పిచ్చి ఎత్తించినాను.
అమ్మా, వాడి చేతిలో చిత్తైపోయి పిచ్చెక్కిచ్చానని బేరాలు పలుకుతున్నావు. పిచ్చి అంటే అది కాదమ్మా.
ఇంకేదమ్మా?
సొమ్ము తేలదని లాగి తన్నితే కిక్కురు మనకున్న ఇంటికి పోయి నాడు జామకల్లో సొమ్ము తీసుకొని వచ్చి కాళ్ళకడ దగ్గర కూర్చొని కాళ్ళొత్తాలే. పిచ్చి అంటే అదే.
వచ్చిన నెలలోనే మచ్చిక మీద లాలించి మాన్యంపులమ్మించినాను.
మాన్యాలు మన కోసం అమ్ముతారంటే చస్తే అమ్మరు.
ఇంకెవరి కోసం?
కట్టుకున్న పిల్లాన్ని రెండు కళ్ళతో చూడలేక మద పిచ్చి పట్టి మత్తు పన్యాలకు అలవాటు పడి మన కొంపల పైకి ఎగబడతారే. మన మెప్పు కోసం అప్పు చేసి మాన్యాలు ఏమైనా అమ్ముతారేమో కానీ మన కోసం చస్తే అమ్మరు.
బన్న సరాలకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించిన
ఓ అబ్బో, ఏ నిలీకరించావే. పైన కప్పు ఉండదు, కింద బండ పరుపు ఉండదు. వర్షం పడితే మొగ లోతు నువ్వు అప్పుడు చిల్లు అంటే
దిన వెచ్చములకని తిను బండములకని పెన్లో నగలు మా పెంచిన
మాన్నే మాన్నే మాన్నే.
అన్ని వగలు చూపి ఇన్ని రీతుల మాపి ఎట్లు ఇంతలోనే ఏగుమందు అతడు సురన్నా అతడు సురన్నా. అతని కడగొన్న ద్రవ్యం ఎట్లు మనకు దక్కునమ్మా.
అమ్మా, నీ అందమునకు, నీ చందమునకు, నీ విద్యకు, నీ తెలివికి ఒక్క లోటు లేని ఎడల ఈ పాటికి లక్షలు లక్షలకే కర్మ కోట్లు గడించకపోతుమా?
అమ్మా, లేకపోతే ఎలాగమ్మా?
చెప్తాను వినమ్మా. విత్తమున్నంత వరకు విటుని మనము కోరి నెత్తిపై నెక్కించుకొనగవలయు.
తర్వాత
విత్తముడిగిన తోడనే బిళ్ళముడిగి కుక్క నవ్వోలే బయటకు కొట్టవలయు.
అమ్మా, కుక్కంటే మనింటి కుక్కటే.
కాదమ్మా, పొరిగింటి పిచ్చి కుక్కని కొట్టినట్టు కొట్టాలమ్మా.
నీ కాలంలో నీవు అలాగా చేసావేంటమ్మా?
నా కాలంలోనా? నా కాలంలో నా చూపు పడ్డవాడు పెళ్ళాలతో కాపురం ఎవడు చేశాడే? పెళ్ళాలు పుట్టింటికి, మొగుళ్ళు మనింటికి, రామందాడే కాదు. కలెక్టర్ అయినా నా చూపు పడిందంటే సంతకాడికల్లా బిల్లా బంట్రత్వంతో సహా వచ్చి కీళ్ళు నిలబడాల్సిందే. ఏమే నేనంటే నీ కంటికి దిశాయించలేదట్టుంది. చెప్తాను విను.
చెప్పమ్మా.
కడులోబి అయినను కరగించు క్షణములో కొసరి కొసరి వందలు వేలు గుంజినాను. ఏదమ్మా?
అమ్మా, పులి అన్నావు కదమ్మా, అందుకే నాకు భయం వేసింది.
ఏది? ఏందమ్మా, నేను పులనగానే భయపడ్డా.
పులి అంటే భయం కాదంటమ్మా,
అయినా అడవుల్లో తిరిగే పుల్లిడికి ఎందుకు వస్తాయి ఈ రాజకీయ పుల్లమ్మా?
మరి ఇంకేవి? రాజకీయ పుల్ల వాటితో మనకెందుకులేమ్మా,
అవునమ్మా, కాల పరిస్థితి బాగలేదమ్మా, వాడి జోలే మనకొద్దమ్మా.
వద్దొద్దు.
పులి వంటి వాడైనా గూడల కుక్కను చేసి వాకిట కట్టినాను. కోటీశ్వరుండైనా,
ఆహా,
ఎంతటి కోటీశ్వరుండైనా గుమ్మములో కాలిడిన పకీరును చేసి విడచినాను. పరమ నైష్టికుడైనా,
పరమ నైష్టికులా
పరమ నైష్టికులంటే నిత్యము జపతపములు చేయుచు మెడలో రుద్రాక్షమాలలు ధరించి విభూతి రేఖలు పూసే వాళ్ళను పరమ నైష్టికులు అని అంటాం.
తెలుసులేమ్మా, అలాంటి వారు మన ఇంటికి ఎందుకు వస్తారే?
ఓసి పిచ్చిదానా, ఇప్పుడు ఎక్కువ ఉంది వాళ్ళకేనమ్మా.
వాళ్ళకేనా?
అవునమ్మా, పరమ నైష్టికుడైన పడదీసి
ఆహా, పడదీసి ఏం చేశావే?
పడదీసి
అబ్బా, విడదీసి చెప్పమ్మా.
ఏం చెప్పేదిలమ్మా, నీవు నా కన్న కూతురు అయిపోయావు, నీ ముందు చెప్పుడు నాకు సిగ్గేస్తుంది.
నాతో చెప్పడానికి సిగ్గెందుకమ్మా, చెప్పు చెప్పు.
చెప్పమంటావమ్మా? నా వల్ల కావట్లేదమ్మా.
వల్ల కాదా? వల్ల కాని పని చేసావన్నమాట.
నేను చేసేదేముంది, ఆయన చూడవే చెట్టుకు ఆనుకొని కూర్చొని అదే పనిగా నాకల్లే చూస్తున్నాడు. శ్రీహరి ఏం చెప్పిద్దో ఇందాం, శ్రీహరి ఏం చెప్పిద్దో ఇందామని.
ఆయన అమ్మా, నీ పైన ఎంత ప్రేమ ఉంటే అలా నిన్ను చూస్తూ కూర్చుంటారే.
అవునమ్మా, పక్కన కూర్చుంటే జారి పడతానని చెట్టుకు ఆనుకొని కూర్చున్నాడమ్మా.
సరే చెప్పవే, ఏం చేశావు?
పడదీసి నోటను పెట్టి ఎంగిలి తినిపించినాను. ఏమైందే?
ఎంగిల్ నువ్వెలా పెట్టావు, ఆయన ఎలా తిన్నాడు మా అసహ్యంగా. చీ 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 చీ.
ఏమి ఈ శ్రీహరి ఎంగిలి చక్కెర పొంగలి ఆహా ఓహోను అరిచేతులు వేసుకొని
మైక్ వెళ్దాం.
అలా నాకునేవాళ్ళు.
అలాగా?
పదవి కోసం పాకులు అయినా పైన సీటు దొరికేమో కానీ ఈ శ్రీహరి పక్కన చోటు మాత్రం దొరికేది కాదు. మన ఇంటికి వచ్చే కస్టమర్స్ ఎలాంటి వారు అనుకుంటున్నావు?
ఎలాంటి వారు?
రాజులు, రారాజులు, విటులు, విటాగ్రేశ్వర్లు, కోటేశ్వర్లు, డాక్టర్లు, యాక్టర్లు, డైరెక్టర్లు, ఓనర్లు, కేనర్లు, డ్రైవర్లు. కొత్తగా రిలీజ్ అయిన సినిమా కన్నా ఇంటర్వెల్ ఉందేమో కానీ నా గదికి ఇంటర్వెల్లే లేదు. అలా సంపాదించానమ్మా.
అమ్మా, అంత సంపాదించానంటున్నావు కదా, నేను పెద్దదాన్న సరికి మన ఇంట పూచిక పుల్లైనను లేదు. ఆ గడించిన ధనమంతా ఏం చేసావమ్మా?
అదేనమ్మా నా వల్ల జరిగిన పెద్ద పొరపాటు.
ఏమిటి
ఒకప్పుడు నాకు ఒక పోకర్ సన్యాసి ఉండేవాడే. వాడు ఒక లోపర్ సన్యాసిని తెచ్చి వీడు పెద్ద కోటీశ్వరుని పరిచయం చేశాడమ్మా.
తెచ్చి? ఆహా అమ్మా,
అమ్మా వాడు గంట గంటకు ముస్తాబోయి పూటకు డ్రెస్ మార్చి మన ఇంటి చుట్టూ తిరిగేవాడు. కానీ అన్నాళ్ళున్న ఒక్క రూపాయి అన్నా అధికారులు ఇచ్చేవాడు కాదే.
అంతా ఒకేసారి ఇద్దాం అనుకున్నాడేమో.
నేను కూడా అదే అనుకున్నా.
ఇచ్చాడా?
తీరా ఊళ్ళోకి వెళ్ళి విచారిస్తే అప్పుడు తెలిసిందే వాడు అసలు సంగతి.
ఏమని?
వాడు ఒక ఇస్త్రీ షాప్ ఆపరేటర్ అని. ఊళ్ళో వాళ్ళ గుడ్డలు వేసుకుని ఊపిరి ఆడకుండా మన ఇంటి చుట్టూ తిరుగుతున్నాడని. అయినా నేను వాడికే పాలు మాలానమ్మా. వాడి దగ్గర ఒక ఎకరం మాగాడుంది, అది లావుట కొరకై వాడికి త్రాగుడు అలవాటు చేయాల్సి వచ్చింది.
అమ్మా, వాడితో పాటు నువ్వు త్రాగావా ఏంటమ్మా?
తప్పేదే ఉందమ్మా, వాడు అనేవాడే, శ్రీహరి నువ్వు ముట్టుకుంటేనే నేను ముట్టుకుంటాను, నువ్వు తాగితేనే నేను తాగుతానని మొండికేసి కూర్చునేవాడమ్మా.
ఏమని? అంత ప్రేమగా అయితే త్రాగావన్నమాటే.
తప్పేదేముందమ్మా, ముందు 3 అంశాల దగ్గర నుంచే ప్రారంభించానమ్మా.
తర్వాత తర్వాత ఆ తర్వాత
కోటర్లు దాకపోయిందమ్మా, పెద్ద పెద్ద సీసాలు దాకపోయింది, సీసాలు కాస్త పోయి పీపాలు దాకొచ్చిందమ్మా.
ఇంకా ధనం ఎందుకుంటుందమ్మా?
అమ్మా వాడు నన్ను వదిలిపెట్టిపోయిన వాడి కొరకు నేర్చుకున్న ఈ త్రాగుడు మాత్రం నన్ను వదలలేదమ్మా. ఈ సంపాదించిన ఈ ధనం అంతా సారాచిత్రకు, గంజాయి ప్యాకెట్లకు, అదిరించే పోలీసులకు కొంత, బెదిరించే రౌడీలకు కొంత, మన ఆస్తి మొత్తం హారతి కర్పూరం లాగా హరించుకొని పోయింది.
అమ్మా, వయసులో ఎంత గడించినను వార్ధక్యం ముసిరికి మన ఇంట కూడు గుడ్డ ఎండరాదని మన కులమునకు శాపం ఉన్నదట కదా.
ఎవరు చెప్పారే నీకు? ఎవరు చెప్పారే నీకు? ఆ పక్కింటి కామా చెప్పిందా, ఎదురుంటి మీనా చెప్పిందా, లేక రంగమల చెప్పింది?
ఎవరు చెప్పలేదులేమ్మా,
చెప్పే ఉంటారు. ఎందుకంటే మనం బాగా బతుకుతున్నాం, వారం లేకుండా ఒక కళ్ళలో నిప్పులు పోసుకొని చెప్పే ఉంటారు.
చెప్పలేదులేవే.
ఎవరు చెప్పలేదమ్మా.
నమ్మవేంటా?
అయితే ఆ శాపం ఇప్పుడు అమల్లో లేదమ్మా.
ఎందుచేత
పూర్వపు విటులు వయసు మళ్ళీ నాలాంటి వారకంతను కన్నెత్తన్నా చూసేవాళ్ళు కాదు అప్పటి వారు.
మరి ఇప్పటి వారు?
మరి ఇప్పటి వారు ఉండారమ్మా. ఏ ఏ జీన్స్ ప్యాంట్లట, అబ్బాసు కటింగులట, ఆడదాని ఆకారం కనిపిస్తేనే చాలమ్మా తెగ సంబర పడిపోయేది.
ఆహా ఆహా
నువ్వు తిల్లనా తిల్లనా నా కసి కళ్ళకు ముద్ద చాలునైనా అని ఎంత తిల్లా తిల్లనా తిల్లనా నా కసి
పోయి
ఏందమ్మా ఆపేశా?
నీ తాళం ఆగిందిగా,
నా తాళం ఆగిపోగానే నీ కాలు ఆగిపోయిందనమాట.
అంతేగా మరి.
నీ కాలు ఏమిట్లమ్మా, హైవే రోడ్డు మీద లారీలు బస్సులైనా ఆగిపోవాల్సిందే.
మరి తాళం అంటే ఏమనుకుంటున్నావే అమ్మా?
అవునమ్మా. సరిగానమ్మా, ఇంతకు అబ్బాయి ఏడమ్మా?
అబ్బాయి ఊరే?
అదేనమ్మా అల్లుడు అబ్బాయి.
ఓహో, భవానీ శంకరం గారా?
ఆ వంకరం గాడేనే ఏడే.
అమ్మా, ఎవరినో అప్పడిగారట, వారు ఈ పూట తప్పక ఇచ్చేదని వాగ్దానం చేశారట, అందుకే వెళ్ళాడుగా.
ఇంకా ఈ ఊళ్ళో వాడు కప్పించే దేవుడే. తేవాల్సిన చోటల్లో ఎప్పుడో తెచ్చాడు, తెచ్చిన చోటల్లో పట్ట పగలే పంగనామాలు పెట్టాడమ్మా. అమ్మా వాడు సైకిల్ షాప్ పెట్టినప్పుడు తెచ్చాడే కట్ల కట్టలు. ఆ సైకిళ్ళన్నీ బాగులలో తలా ఒకటి ఎత్తకెళ్ళంగా దాని తాలూకు ఒకటి మిగిలింది పాత పంపమ్మ.
ఏమిటది? పంపేందుకే?
పంపెందుకంటావేమి? నువ్వు ఎదురైనా నేను ఎదురైనా చిన్న చిత్ర ఎదురైనా కట్టం అప్పడటం కట్టం అప్పడటం, ఇదంతా నిన్ను చాటుకు పిలిచి పూటకు మాట చెప్పి ఆ పూటకు వాడు పాపం కొడు చేసిన పన్నాగం. నువ్వేమన్నా పల్లీలు ఇచ్చి ఒళ్ళప్ప చెబుతావు, వాడు వచ్చిన పని చేసుకుని చక్కగా వెళ్ళిపోతాడు.
పోవే, ఏమిటో నీ మాట.
మన పని అంతా శనగలు తిని చేతులు కడుక్కున్నట్టు ఉండాలి. కానీ ఇన్ని తిరుమల నీతో సహవాసం ఏమిటే పదాడించి సగనంపాలి. కానీ నీ వల్ల కాకపోతే నాతోటి చెప్పు, క్షణంలో శంకరగిరి మాన్యాలు పండించకపోతే నా పేరు శ్రీహరి కాదు.
అమ్మ అమ్మ అమ్మ, నీ శక్తి నాకు తెలియదా? నేడో రేపే నేను చెప్పేది, కానీ నువ్వు ఊరకే ఉండమ్మా.
ఏమని చెబుతావే?
ఏమండి శంకరం గారు, డబ్బుంటే మీ ఇంటికే వెళ్ళండి, డబ్బు లేకుంటే మా ఇంటికి.
అమ్మా డబ్బులు లేకుండా వాడు మన ఇంటికి ఎందుకే? మనం చేస్తున్న మొత్తం డబ్బు కోసమేనమ్మా.
అమ్మ అమ్మ, పొరపాటు పడ్డానమ్మా, నువ్వు చెప్పమన్నట్టు చెప్పనా?
చెప్పమ్మా.
ఏమండి శంకరం గారు,
వంకరం గారు.
డబ్బుంటే మా ఇంటికి రండి, లేకపోతే మీ ఇంటికి వెళ్ళిపోండి అని మా అమ్మ చెప్పమన్నని చెబుతాను.
అవునులేమ్మా, నేను చెప్పన్నాను కాబట్టి చెబుతావు, లేకపోతే నువ్వెందుకు చెబుతావే? వాడు సామాన్యుడు కదే, బిత్తరుడు అంటే వాడే. అమ్మో అమ్మో అమ్మో, నా కూతురికి ఏం మందు పెట్టాడో ఏమో, మనసు మొత్తం వాడి మీదనే ఉంది.
ఏంటమ్మా మందు మాకంటున్నావు?
ఇంకేడ మందులేమ్మా, 120 రూపాయలు మందు, 260 రూపాయలు అమ్మ, ఇంకేం తాగుతావమ్మా? సరే నువ్వు ఆడుకొని పాడుకోమ్మా, వాడి సంగతి నేను తర్వాత చూసుకుంటానమ్మా.
సరేలే.
అమ్మా అమ్మా అమ్మా, ముఖ్యముగా చెప్పవలసిన మాటే మరిచితినే.
ఏమిటి?
అదేనమ్మా, మన ఊళ్ళో పెద్ద శెట్టి గారు లేరు?
ఆయన పోయారా?
లేదమ్మా, వాళ్ళ అబ్బాయి subbisetti గారు లేరు?
ఓహో, ఈయన పోయారా?
ఆయన పోలా ఈయన పోలా, ఆయన ఈయన పోయిన తర్వాత మన ఇద్దరుని మాత్రం చేసేదే ఉంది.
మరి హఠాత్తుగా ఈ శెట్టి గారి చింత ఏంటి?
చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. పెద్ద శెట్టి గారు అబ్బాయి subbisetti గారు ఈ పూట మన వీధిన 4-5 మార్లు తిరిగినాడట.
ఆయనకు అదేమైనా జబ్బేమోని.
మన ఇళ్ళకి వచ్చే వాళ్ళందరికీ ఏ జబ్బు ఆయనకు ఆ జబ్బేనమ్మా.
ఏమిటమ్మా జబ్బు?
చెప్తాను వినమ్మా.
చెప్పమ్మా.
పొలపు రోగమ్మ పుట్టని వాడు.
వలపు రోగమా?
అవునమ్మా, జాగ్రత్తగా వినమ్మా. అక్షరం పోతే లక్షలు పోయినట్టమ్మా.
చెప్పమ్మా.